జమ్మూ కాశ్మీర్లో జరిగిన దాడి దేశవ్యాప్తంగా తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించిన నేపథ్యంలో మజ్లిస్ పార్టీ అధినేత Asaduddin Owaisi స్పందించారు. ఈ ఘాతుకాన్ని తీవ్రంగా ఖండిస్తూ నేటి ప్రార్థనల సందర్భంగా ముస్లింలంతా నల్ల రిబ్బన్లు ధరించి నిరసన వ్యక్తం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ దాడి అంశంపై కేంద్ర ప్రభుత్వం నిర్వహించిన అఖిలపక్ష సమావేశంలోనూ ఆయన పాల్గొన్నారు. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి వివిధ పార్టీల అగ్ర నేతలతో పాటు Asaduddin Owaisi కూడా హాజరయ్యారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఉగ్రవాదుల హేయమైన చర్యకు నిరసనగా నేటి ప్రార్థనల్లో ముస్లింలంతా పాల్గొనాలని, ఆ సమయంలో నల్ల రిబ్బన్లు ధరించాలని Asaduddin Owaisi స్పష్టం చేశారు. తమ నిరసనను శాంతియుతంగా తెలియజేయాలని సూచించారు. పాకిస్తాన్ అన్ని నిబంధనలను తుంగలో తొక్కిందని ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు. మోదీ ప్రభుత్వం పాకిస్తాన్ మీద ఎలాంటి చర్యలు తీసుకున్నా సంపూర్ణ మద్దతు ఉంటుందని స్పష్టం చేశారు. పహల్గాంలో జరిగిన దాడిలో 26 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోవడాన్ని ఆయన తీవ్రంగా ఖండిస్తూ, ఇలాంటి ఘటనలు మళ్లీ మళ్లీ పునరావృతం కాకుండా మోదీ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఏ మతము ఇలాంటి దాడులను సమర్థించదని, శాంతికి ప్రతీక అయిన ఇస్లాం మతం కూడా హింసకు, దాడులకు వ్యతిరేకమని ఆయన స్పష్టం చేశారు. ఈ ఉగ్రవాదాన్ని అంతం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం చేపట్టే చర్యలకు తమ పార్టీ సంపూర్ణ సహకారం అందిస్తుందని ఒవైసీ తెలియజేశారు. దేశ భద్రత విషయంలో అందరూ కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉందని కూడా ఆయన అభిప్రాయపడ్డారు.